Malkajgiri parliament పీర్జాదిగూడలో, పీర్జాదిగూడ కార్పొరేషన్లో గౌరవ మాజీ మంత్రివర్యుడు మల్లారెడ్డి గారు, అలాగే వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. మరి నన్ను మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా ఆశీర్వదించిన కేసీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజున మేము ఇక్కడ కార్యకర్తలతోటి, నాయకులతోటి, కార్పొరేటర్లతోటి, అందరితోటి సమావేశము నిర్వహించడం జరిగింది. రాబోయే ఎన్నికలలో, రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు ఎట్లయితే ఇంతకుముందు పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యేలను గెలిపించారో, అలాగే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ప్రజలు నన్ను గెలిపేయడానికి ఆశీర్వదిస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది కేసీఆర్ గారే చేశారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చేశారు. కాబట్టి ప్రజలు మరి ఎందుకు ఇప్పుడు కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేరనే డౌట్లో ఉన్నారు. ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారంటే నమ్మలేకపోతున్నారు. మేము ఎక్కడ పోయినా కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాదా అని అడుగుతున్నారు. ఎందుకంటే డెవలప్మెంట్స్ అనేది కేసీఆర్ గారే పేద ప్రజల గురించి ఆలోచించిండు, రాష్ట్రం గురించి ఆలోచించిండు, రాష్ట్రాన్ని డెవలప్మెంట్లో ముందడుగులో ఉంచిండు. అలాగే మరి కేటీఆర్ గారు కూడా గ్రేటర్ హైదరాబాద్ విషయంలో ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చి, ఎన్నో IT కంపెనీలను తీసుకొచ్చి, ఎందరో యువతకు ఇక్కడ జాబులు చేయడానికి ప్రోత్సహించారు. కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. ముఖ్యంగా మల్కాజ్గిరి ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తుంటారు, చాలా తెలివిగలవారు. డెవలప్మెంట్ అనేది మల్కాజ్గిరిలో ఈ పార్లమెంట్లో ఏడు సెగ్మెంట్లలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే చేశారు కాబట్టి ఆశీర్వదిస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. Thank you, thank you.